ఓటు హక్కు కోసం మంత్రి vidadala rajini తప్పుడు చిరునామా. సో ఇప్పుడే మనకు మరొక బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. సో vidadala rajini రాష్ట్ర మంత్రివర్యులు, ఆరోగ్య శాఖ మంత్రివర్యులు vidadala rajini ఓటు హక్కు కోసం తప్పుడు చిరునామా ఇచ్చారు. గుంటూరులో ఖాళీ స్థలం చిరునామాతో మంత్రి దరఖాస్తు చేసుకున్నారు. ఆమె ఇచ్చిన చిరునామాలో అపార్ట్మెంట్ ఉన్నట్లు పేర్కొన్నారు. దీనిపై తెదేపా నేతలు అభ్యంతరం తెలిపారు. బాధ్యతాయుతమైన మంత్రిగా ఉండి తప్పుడు పత్రాలతో దరఖాస్తు చేశారని ఆరోపించారు. మంత్రి రజనీకి గుంటూరులో ఓటు హక్కు ఇవ్వొద్దని అధికారులకు వినతిపత్రం అందజేశారు. ఇప్పటికే చిలకలూరిపేట పరిధిలో పురుషోత్తపురం పట్టణంలో ఆమె ఓటు ఉందని తెదేపా నేతలు చెప్పారు. vidadala rajini ప్రస్తుతం చిలకలూరిపేట నుంచి ఎమ్మెల్యేగా ఉన్నారు. ఇటీవల ఆమెను గుంటూరు పశ్చిమ నియోజకవర్గానికి సమన్వయకర్తగా వైకాపా నియమించింది. ఈ నేపథ్యంలో రజనీ గుంటూరులో ఓటు హక్కు కోసం దరఖాస్తు చేసుకున్నట్లయితే సమాచారం అనమాట. సో అటువంటప్పుడు తప్పుడు సమాచారంతో ఓటు హక్కు మీకు ఇస్తే ఇక ప్రజలకు ఎలా ఇవ్వాలి ఏంటని చెప్పేసి అభ్యంతరాలు చెప్తున్నారు. ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే.